అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రతిపాడు పోలీస్ సర్కిల్ పరిధిలో అవగాహన ర్యాలీ చేపట్టారు సర్కిల్ ఇన్స్పెక్టర్ బి సూర్య అప్పారావు ఆధ్వర్యంలో చేపట్టిన ఈ అవగాహన ర్యాలీలు నాలుగు మండలాల పోలీస్ ఇన్స్పెక్టర్లు ఎన్సీసీ పలు కాలేజీల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ఏ ప్రయోజనం కోసం ఏ విధంగానూ చట్ట విరుద్ధమైన హానికరమైన మాదక ద్రవ్యాలను తీసుకోమని హామీ ఇస్తున్నామని ప్రమాణం చేయించారు కార్యక్రమంలో ప్రతిపాడు ఏలేశ్వరం అన్నవరం రౌతులపూడి ఎస్ఐలు లక్ష్మీకాంతం రామలింగేశ్వరరావు శ్రీహరిబాబు వెంకటేశ్వర అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు ఎన్సిసి స్టూడెంట్స్ పాల్గొన్నారు జీవితంలో ట్రక్స్ బుక్పోకుండా ఉండాలా అలా ఉండగలిగితేనే భవిష్యత్తుగా తీర్చిదిద్ద తీర్చిద్దగలుగుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ Gracias. ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మేము గ్రహించాము మరియు ఇది ఆందోళన కలిగించే విషయం మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని ఆపడంలో ప్రతిజ్ఞ చేస్తున్నాము ఏ ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలను తీసుకోమని మేము హామీ ఇస్తున్నాము ప్రతి వ్యక్తి నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల ఉత్తర్వుల ప్రకారం అదేవిధంగా మా కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ దిందుమాధ ఇతర గారి ఉత్తర్వుల ప్రకారం మా యొక్క సత్యపాడు చర్చి పరిధిలోని ప్రతిపాడు ఏలేశ్వరం శంకవరం బందాల మండలానికి చెందినటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా సత్యపాడు హెడ్ క్వార్టర్లు పిలిపించి ఇక్కడ ఈ అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడా డ్రగ్స్ అవేర్నెస్ మీద అవగాహన కల్పించడం జరిగింది అదేవిధంగా వాళ్ళందరితో కూడా ఈరోజు కత్తిపాడు పోలీసు నుంచి సత్యపాడు ఏఎస్ఎస్ సెంటర్ వరకు కూడా ర్యాలీ చేసి వాళ్ళందరికీ కూడా డ్రగ్స్ డ్రగ్స్ యొక్క సుక్రమణ అన్ని కూడా వివరించి వాళ్ళందరి చేత ఈరోజు ప్రతిపాడి ఏసా సెంటర్లో ప్రతి చేయడం జరిగింది ఇప్పుడు మనకి భారతదేశానికి ఉన్నటువంటి అతిపెద్ద ముప్పు డ్రగ్స్ అనేవి విద్యార్థులు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నటువంటి యువత ప్రపంచంలో ఏ దేశం లేదు కాబట్టి మన యొక్క యువతని మన యొక్క ఆర్థిక వ్యవస్థను కడగొట్టాలన్న ఉద్దేశంతో పూర్వం ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ చైనా కానీ బంగ్లాదేశ్ కానీ మన దేశంలో ఇప్పుడు ముడిగా డ్రగ్స్ని సరఫరా చేసి కొద్దిమంది ఆర్పీఎస్ కూడా చేతులు కలిపి మన యొక్క నిర్వీర్యం చేసే పనుల్లో అటువంటి పనులు చేస్తున్నారు కాబట్టి కాబట్టి చిన్న వయసు నుంచే యువత అందరికీ కూడా భారత ప్రభుత్వం ప్రకారం ఆంధ్రప్రదేశ్ వారి యొక్క ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ప్రకారం అందరికీ కూడా డ్రగ్స్ అవేర్నెస్ అనేది చెప్పడం జరుగుతుంది ఈరోజు ఇది ప్రతిపాటి అసెంబ్లీ కాంక్షించుకోవడం ప్రతిపాటు మండలంలో జరిగింది దీనికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మా ధన్యవాదాలు థ్యాంక్ యూ